అందరికీ నమస్కారం. బలం ఈ పదం వినగానే మనకు ఏం గుర్తొస్తుంది? చాలా సైన్యముండటమా, లేక డబ్బు, అధికారమా? అసలు నిజమైన బలమంటే ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం కోసం మనం వేల సంవత్సరాల క్రితం జరిగిన ఒక గొప్ప యుద్ధం నుండి ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకుందాం. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, మన దగ్గర డబ్బు, పవర్, సపోర్టుంటే చాలు, గెలుపు మనదే అని కదా. కాని నిజంగా అంతేనా? కేవలం బయట కనిపించే ఆ బలమే అంతా డిసైడ్ చేస్తుందా? ఈ నమ్మకాన్ని ఈరోజు మనం కాస్త ప్రశ్నించి చూద్దాం. సరే, ఈ ప్రశ్నకు సమాధానం కోసం మనం కొన్ని వేల ఏళ్ల వెనక్కి వెళ్దాం, కురుక్షేత్ర యుద్ధభూమికి, అవును, భగవద్గీతలోకి. గీత మొదలవ్వగానే మొదటి అధ్యాయంలోనే దుర్యోధనుడు తన అపారమైన సైన్యాన్ని చూసి గర్వంతో పొండిపోతూ ఉంటాడు. అప్పుడంటాడి మాటలు, అంటే నాకోసం ప్రాణాలివ్వడానికి కూడా రెడీగా ఉన్న వీరులు ఎంతోమందున్నారు, వాళ్ళందరూ యుద్ధంలో ఆరితేరినవాళ్లు అని. ఇప్పుడిది వింటే ఎవరికైనా ఏమనిపిస్తుంది? గెలుపు దుర్యోధనుడిదే అని ఖచ్చితంగా అనుకుంటారు కదా.
కానీ ఇక్కడే అసలు విషయముంది. దుర్యోధనుడికి బయట ఎంత బలముందో లోపల అంత బలహీనతుంది. ఆయన మనసంతా గర్వం, భయం, ఇంకా అజ్ఞానంతో నిండిపోయింది. ఆయన నమ్మింది తన సైన్యాన్ని, తన సంఖ్యాబలాన్ని, కాని ధర్మాన్ని కాదు, న్యాయాన్ని కాదు. చివరికి అదే ఆయన పతనానికి దారితీసింది.
సో ఇక్కడే మనకు రెండు రకాల ఆలోచనా విధానాలు కనిపిస్తాయి. ఒకటి శక్తిని నమ్మితే, రెండోది ధర్మాన్ని నమ్ముతుంది. ఒకవైపు దుర్యోధనుడి ఆలోచన, అంటే పాత ఆలోచన, మన దగ్గర బలం, డబ్బు, సపోర్టుంటే చాలు, గెల్చేస్తామని. మరోవైపు గీత చెప్పే కొత్త ఆలోచన, అసలైన శక్తి ధర్మమున్నవాడికే ఉంటుందని. ఇక్కడ ధర్మమంటే కేవలం సరైన మార్గమని మాత్రమే కాదు, మన బాధ్యత, మన కర్తవ్యం, మన నైతికత. ఈ మానసిక బలం, ఈ క్లారిటీ లేకపోతే ఎంత పెద్ద సైన్యమున్నా ఉపయోగం లేదు.
మరి ఫైనల్గా ఏమైంది? మనందరికీ తెలుసు, చరిత్ర అదే చెబుతుంది. దుర్యోధనుడి దగ్గర అపారమైన సైన్యముంది, కాని అతని గర్వం, అధర్మ మార్గం అతన్ని ఓటమి వైపుకు లాక్కెళ్లాయి. అదే సమయంలో అర్జునుడు మొదట్లో కాస్త తడపడ్డా ధర్మం వైపు నిలబడ్డాడు. కృష్ణుడి మార్గదర్శకత్వంలో చివరికి విజయం సాధించాడు. అయితే ఈ పాఠం కేవలం పాత కథలకేనా? అస్సలు కాదు. మన రోజువారీ జీవితానికి కూడా ఇది 100% వర్తిస్తుంది. ఎలా అంటారా? చూద్దాం. ఉదాహరణకు ఒక స్టూడెంట్ ఉన్నాడు అనుకుందాం. కేవలం నోట్స్ అన్నీ బట్టి పట్టేస్తే అది బయటి బలం. కాని టాపిక్ని లోతుగా అర్థం చేసుకుని ప్రశాంతమైన మనసుతో పరీక్ష రాస్తే అదే అసలైన బలం, అదే ధర్మమార్గం. విజయం ఒక్కడే ఉంటుంది. అలాగే ఆఫీస్లో ఒక ఎంప్లాయీ కేవలం బాస్ ముందు మంచిగా కనిపించాలని నటిస్తున్నాడు అనుకోండి. టెంపరరీగా ఏదైనా ప్రయోజనం రావచ్చు. కానీ ఎవరైతే నిజాయితీగా, నిబద్ధతతో పనిచేస్తారో వాళ్లే చివరికి అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు, నిజమైన లీడర్స్ అవుతారు. వాళ్ల బలం వాళ్ల పనిలో, వాళ్ల ధర్మంలో ఉంటుంది.
ఇక బిజినెస్ విషయానికొస్తే, కేవలం పెద్ద పెద్ద యాడ్స్ ఇచ్చి డబ్బుతో బిజినెస్ నడిపించేయాలి అనుకోవడం అచ్చం దుర్యోధనుడి మైండ్సెట్ లాంటిది. కాని కస్టమర్ల నమ్మకం, మంచి సర్వీస్, క్వాలిటీ, ఈ ధర్మాల మీద కట్టిన వ్యాపారం ఎప్పటికీ నిలబడుతుంది. సరే, ఇదంతా బాగుంది. ఈ గొప్ప జ్ఞానాన్ని మన జీవితంలోకి ఎలా తీసుకురావాలి? మన దారిని మనం ఎలా కనుక్కోవాలి? ఇప్పటివరకు మనం చూసిన దాంట్లోంచి మూడు ముఖ్యమైన పాఠాలున్నాయి. 1, ధర్మం లేని బలం వేస్ట్. 2, గర్వం మనల్ని నాశనం చేస్తుంది. 3, మనసులో శాంతి, నడిచే దారిలో ధర్మం ఉంటే విజయం మనదే. ఈ ఆలోచనను ప్రాక్టీస్ చేయడానికి ఒక సింపుల్ టిప్ చెప్తాను. రోజు జస్ట్ ఒక 5 నిమిషాలు మీకోసం కేటాయించుకోండి. ఆ టైంలో మీరు చేస్తున్న పని గురించి ఒక్కసారి ఆలోచించండి. నేను చేస్తున్న ఈ పని సరైనదేనా? దీనివల్ల సమాజానికి ఏమైనా మంచి జరుగుతుందా అని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. చూడండి, ఈ చిన్న అలవాటే మీలో పెద్ద మార్పు తీసుకొస్తుంది. ఇంకాస్త లోతుగా వెళ్లాలనుకుంటే ఈ ప్రశ్నలు చాలా హెల్ప్ చేస్తాయి. నేను నా గర్వాన్ని, నా అహంకారాన్ని సరియైన మార్గం కంటే ఎక్కువగా చూస్తున్నానా? నాకున్న బలం నిజంగా న్యాయమైనదేనా? లేక వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టేదా? అసలు నేను ఏ విలువల మీద నా జీవితాన్ని కట్టుకున్నాను? ఈ ప్రశ్నలకు నిజాయితీగా సమాధానం వెతకడం చాలా ముఖ్యం. ముగించే ముందు ఈ మాటలు గుర్తుంచుకుందాం. బలం అది టెంపరరీ, కాని ధర్మం అది శాశ్వతం. ధర్మంతో చేసిన ఏ ప్రయత్నమైనా ఎప్పటికీ వృధా కాదు. దాని ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అందుకే ఎప్పుడూ గుర్తుంచుకోండి, మన అసలైన బలం బయట వస్తువుల్లోనో అధికారంలోనో లేదు. అది మన లోపల, మన ప్రశాంతమైన మనస్సులోనే ఉంది. బయటి గెలుపుల కోసం లోపలి శాంతిని కోల్పోవద్దు. ఎందుకంటే శాంతి, ధర్మం ఎక్కడ ఉంటాయో అక్కడే నిజమైన శాశ్వతమైన విజయం ఉంటుంది.